శిథిలావస్థలో పాఠశాల భవనం మనపడితి జిల్లా కొత్తకోట మండల కేంద్రానికి సమీపంలో ఉన్న కానాయపల్లి గ్రామంలోని మండల పరిషత్ పాఠశాల భవనం శిథిలావస్థకు చేరుకోవడంతో ఆరు బయట పాఠాలు బోధిస్తున్న ఉపాధ్యాయులు ఈ సందర్భంగా ఉపాధ్యాయురాలు ఇన్ఛార్జ్ వరలక్ష్మి విద్యార్థులు మాట్లాడుతూ గత వారం రోజులుగా కురుస్తున్న వర్షాలకు ప్రాథమిక పాఠశాల శిథిలావస్థలో ఉన్నందున బిక్కు బిక్కుమంటూ పాఠశాల ఆవరణలో తరగతులు నిర్వహిస్తున్నామని మధ్యాహ్న భోజనం తయారీ కోసం గ్రామం పంచాయతీ భవనాన్ని వాడుకుంటున్నామన్నారు కానాయపల్లి ఆర్ అండ్ ఆర్ లో నూతన భవనాన్ని నిర్మించినప్పటికీ అది గ్రామానికి చాలా దూరంగా ఉందని ట్రాన్స్పోర్ట్ నీటి సౌకర్యం కల్పించి పాఠశాలను నూతన భవనంలోకి మార్చాలని పై అధికారులకు విన్నవించుకుంటున్నామని తెలిపారు పాఠశాల ఇన్ఛార్జ్ ఉపాధ్యాయులు నా పేరు వరలక్ష్మి గత వారం రోజుల నుంచి కురిసిన అతి భారీ వర్షాల వల్ల పాఠశాల పూర్తిగా శిథిలావస్థలో ఉంది వాటర్ లీక్ అవుతుంది కూర్చోడానికి విద్యార్థులు కూర్చోవడానికి స్థలం కూడా లేదు ఐదు క్లాసులు కూడా ఆ కూర్చొని పాఠాలు చెప్పడం జరుగుతుంది ఒకవేళ ఈ భవనము పాఠశాల భవనం పడిపోతే విద్యార్థులకు ప్రమాదం జరిగే సూచన ఉంది కాబట్టి దయచేసి ఈ పాఠశాల భవనం గురించి చర్యలు తీసుకునే విధంగా ఆలోచిస్తారని కోరుకుంటు మాది కొత్తకోట మండలం కనయపల్లి ప్రాథమిక పాఠశాల మాకు గత వారం రోజుల నుంచి కురుస్తున్న అతి భారీ వర్షాల వల్ల పాఠశాల భవనం పూర్తిగా శిథిలావస్థకు చేరింది స్కూల్లో అన్ని రూముల్లో వాటర్ లీక్ అవుతూ ఉంది విద్యార్థులందరూ కూడా ఐదు తరగతులు పాఠశాల వరాండా ఆవరణలో కూర్చొని చదువుకుంటున్నారు పాఠశాల భవనం పడిపోతే విద్యార్థులకు ప్రమాదం జరిగే సూచనలు ఉన్నాయి కాబట్టి అధికారులు స్పందించి ఎంఈఓ గారు గారు పాఠశాల విషయంలో చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాము ఇంకా కానయపల్లిది కొత్త పాఠశాల భవనం కూడా ఉన్నది కానీ అక్కడికి వెళ్ళి విద్యార్థులు చదువుకోవడానికి ట్రాన్స్పోర్టేషన్ సౌకర్యము లేదు ఇంకా అక్కడ వాటర్ ఫెసిలిటీ కూడా లేదు అని అంటున్నారు కనుక ఆ పరంగా ఆలోచించి కొత్త పాఠశాలలోకి వెళ్తే అక్కడ పాఠాలు చెప్పడానికి మాకు ఏ అభ్యంతరము లేదు ఇక్కడ ఉన్నంత వరకు విద్యార్థులకు ఏ ఇబ్బంది జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను మైనేని సుషా షెడింగ్ ఫోర్త్ ఫిఫ్త్ క్లాస్ మా ఊరి పేరు కాణయపల్లి మా ప్రాథమిక పాఠశాల కానయ గవర్నమెంట్ స్కూల్ ఫస్ట్ క్లాస్లో వీళ్ళు కారిపోతున్నాయి కూర్చోవాలంటే భయం అవుతుంది బయట వరణాలు కూర్చుంటున్నాను సెవెంత్ అండ్ స్టడమీ ఫిఫ్త్ కానేపల్లి గ్రామం కొత్తకోట మండలం మా స్కూల్ మెత్తగా ఉంది లోపల కుసోలతో భయమవుతుంది వాటర్ బాగా ఉంది మా మేడమ్స్ భయపడుతున్నారు మా కొత్త పోవాలని కోరుకుంటున్నాను లలిత లలితాయం స్టడీ ఫిఫ్త్ క్లాస్ కానయపల్లి గ్రామం కొత్తకోట మండలం మాకు క్లాసులు బాగా లేవు మేము బయట కూర్చుంటున్నాము టీచర్లు పాఠాలు చెప్పడం చెప్తుంటే డిస్టర్బ్ అవుతుంది